అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. కేఎస్ ప్రసాద్ అనమాట, అదే కాశ్మీర ప్రసాద్ మునిబాబు అని చెప్పేసి అని సర్వే అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు కదా పొద్దున పుస్తకాలు అట్టుకొని. ఆడో స్టోరీ చెప్పుకొచ్చాడు సాక్షిలో కూర్చొని. మన రీసెంట్గా గుంటూరు ఏదో ఫంక్షన్కి వచ్చాడంట. ఈ వరదలు ఏదైతే ఈ వర్షాలు ఏదైతే పడ్డాయో ఆ పడిన సందర్భంలో amaravati మునిగిపోయింది కాబట్టి కాజా టోల్గేట్ల దగ్గర చేపలు పడితే ఆ చేపలు తిన్నాడంట. ఇటు చెప్పే సొల్లు మాట ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు.
సార్, నేను పదమూడో తారీఖు నాడు గుంటూరులో బిఎస్ కన్వెన్షన్ హాల్లో ఒక ఫంక్షన్ అయితే వెళ్ళడానికి వెళ్ళాను. నేను ఈ వారం అంతా గుంటూరులో కాజా టోల్ గేట్ దగ్గర పట్టిన చేపే తిన్నాను. నేను అది కూడా మొహమాట లేకుండా చెప్తాను.
కాజా టోల్ గేట్ దగ్గర మీరు చేపలు పట్టాలంటే, చేపలు పెరగాలంటే ఎంత లోతు వరకు ఉండాలి, ఎక్కడ ఎంత ఎన్ని రోజులు?
పట్టిన నాకు అవన్నీ తెలియదు సార్.
ఆడో బోకు ఈడో పోరంబోకు, ఏమన్నా తల ఏమన్నా ఉందరా అసలు? మనం మాట్లాడడానికైనా కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలి. కాజా టోల్గేట్ల దగ్గర చేపలు పట్టారా, అది నువ్వు తిన్నావా, వారం అంతా తిన్నావా? మనం హైదరాబాద్ దాటి బయటకు అడిగట్టం మనకు తెలుసు ఆ విషయం. మనం హైదరాబాద్ దాటి గుమ్మం బయటకు అడిగి ఎట్టలేం మనం. నిన్ను గుంటూరు ఫంక్షన్కి వచ్చావా? ఒకవేళ వస్తే నిజంగా ఒకవేళ నువ్వు వచ్చి ఉంటే కనుక ఏం చేయాలి? ఇదిగో కాజా టోల్గేటు, నేను కాజా టోల్గేట్ దగ్గర ఉన్నాను, మునిగిపోయింది, ఇక్కడే కాదు amaravati ప్రాంతానికి కూడా నేను వెళ్తాను, అక్కడ కూడా మునిగిపోయింది, నేను చూపిస్తానని చెప్పేసి అని ఒక వీడియో. మన నిన్ను సొలు మాటలు చెప్తాం కదా, మన పగుడి మాటలు చెప్తాం కదా కూర్చొని, అప్పుడు ఒక వీడియో రికార్డ్ చేసి ఇదిగోనయ్యా నేను చేపలు పడుతున్నాను, ఇక్కడ చేపలు దొరుకుతున్నాయి, సాక్షి ఓడి రాయడంలో తప్పే ఉంది, మేమంతా జగన్మోహన్ రెడ్డికి భజన పరులని, మేము మాట్లాడడంలో తప్పే ఉందని చెప్పేసి మాట్లాడాలి. ఇవన్నీ మాట్లాడితే పకోడీగా అనుకుంటారు నేను పకోడీగా. ఎవడన్నా నమ్ముతాడు అసలు? అంత వయసు వచ్చిన తర్వాత మనం ఎందుకు మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాం, ఎవరి కోసం మాట్లాడుతున్నాం, మనకు ఏమన్నా లాభమా నష్టమా అని ఒక్కసారి ఆలోచించి మాట్లాడాలి. ఒక ప్రాంతం పైన కక్ష కట్టేశారండి వీళ్ళు. amaravati ఇప్పటి నుంచి కాదుగా ఏడుపు. ఎవడన్నా నమ్ముతాడరా కాజా టోల్గేట్ దగ్గర చేపలు పట్టాడంటే? మనం ఎందుకు మాట్లాడుతున్నాం అర్థమవుతుందా నీకైనా? ఎవడో నమ్మాడు అసలు? వారం అంతా తినేసావా, ఈ వారం అంతా గుండు అక్కడ ఉన్నావా? చెప్పడానికైనా కాస్త ఇంకిత జ్ఞానం అనేది మనకు ఉండాలి. అంత వయసు వచ్చిన తర్వాత మాలాంటి బుడ్డాగాళ్ళ చేత నువ్వు చెప్పించుకోకూడదు. పైగా రాజకీయ విశ్లేషకుడు దిక్మాల విశ్లేషణ, నాలుగు తింగర నవ్వులు నవ్వుతావు, నాలుగు డైలాగులు చెప్తావు, అటు తిప్పుతావు ఇటు తిప్పుతావు, ఫోన్ చూసుకుంటూ ఎకిలి చేష్టలు ఎకిలి నవ్వులు, ఆడిపోకుడి గడు ఇడిపోకుడి గడు, ఆడిపోవడం డబ్బు ఇడికేస్తున్న డబ్బా అని చెప్పేసి అని మన వ్యక్తిగత విమర్శలు చేయడం తప్పితే నీ దగ్గర అసలు ఏమైనా సబ్జెక్టా పాడా దిక్కుమాలతనం కాకపోతే నీకేమైనా అసలు ఇప్పుడు వరకు నువ్వు చెప్పింది ఏదైనా సరే సర్వేల పేరుతో చెప్పుకోవచ్చు, చాలా చెప్పుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు ఖచ్చితంగా అని చెప్పేసి అని ఇరవై నాలుగు ఎన్నికల ముందు చెప్పు.
చెప్పావా లేదా? అనేక సందర్భాలు చెప్పావు, ఆ సర్వే అన్నావు, ఈ సర్వే అన్నావు, అక్కడ దాకా వద్దు. మొన్న జడ్పీ జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఒక మూడు వందల నుంచి ఆరు వందల ఓట్ల తేడాతో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుద్దన్నావు. ఏ ఒక్కటైనా నువ్వు చెప్పింది నిజం ఉందా? అవుద్దా? మరి ఎందుకు ఈ పక్కుడి మాట అని అడుగుతున్నా. విషయం కక్కోవచ్చు, దానికి ఒక విధానం ఉంటుంది. పోనీ నీకు నచ్చలేదు, amaravati నచ్చలేదు, నచ్చకపోతే నచ్చలేదు. మరీ బొత్తిగా జగన్మోహన్ రెడ్డి చేపలే అంటాడు, వాళ్ళ నాయకులు మాట్లాడినా చేపలే అంటారు, మీరన్నా చేపలే అంటారు. మీ చేపల బుద్ధులు పానించుకునేలా లేరు. మీకు చేపల మీద మహాప్రేమ, చేపలు అంటే నాకు ఇష్టం, నేను కూడా బ్రహ్మాండంగా తింటాను కాదనట్లా. మీకు అధికారం అప్పచెప్తే ఏం చేశారు? మాకు చేపలు అంటే ఇష్టం కాబట్టి మీరు చేపలు అమ్మేస్తాం అన్నారు, అమ్మేశారు. అలాగే ఇంకా అలా అందరూ చేపలు అమ్ముకోవాలి, చేపలు, పీతలు, పీత పురుగులు, మటన్ కొట్లు, చికెన్ కొట్లు పెట్టుకొని చికెన్ పకోడీలు సాయంత్రం అయితే చికెన్ పకోడీ చేసుకోవాలి, అదే పెద్ద బిజినెస్ మనకి. ఏ అంతేనా? ఏదో ఈడు ఒక విశ్లేషకుడు అడిగి వాడేమో తిరుగుతున్నా లేకుంటే అడుగుతాడు, ఎందుకు మాట్లాడతారో వైన ఉండదు. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు, ఎంతవరకు వచ్చింది చెప్పగలుగుతావా? చెప్పలేం కదా మనం. చాలు, ఒక ప్రాంతం అయినా విషం కక్కేసింది చాలు. వర్షం పడితే నీళ్ళే వస్తాయి, అంతకుమించి ఏం ఉండవు. వర్షం పడితే నీళ్ళు కాకపోతే ఏం వస్తాయండి? మరీ బుర్ర లేకుండా మాట్లాడడం కాకపోతే మనకు తెలియదా వర్షం పడితే ఏం పడతాయండి? వర్షం పడితే నీళ్ళు ఉండవా? ఇప్పుడు పునాదులకి గోలు తీస్తే ఆ గొంతులో నీళ్ళు కాకపోతే ఏం నిలబడతాయండి? వీళ్ళని కప్పెట్టే లేకపోతే నా గుంతలో వీళ్ళని వేసి వాళ్ళు దరిద్రం వదిలిపోద్ది అనుకుంటా. ఈ ఎన్నో లేదంటే ఇంకొకరిని ఇంకొని తీసుకెళ్ళి గుంతలో పడితే సగం దరిద్రం వదులుద్ది, రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వదిలిపోద్ది. ఇంకెంతసేపు ఒకటే ఏడిపా. పొండి వీళ్ళు amaravati కి వెళ్ళండి. amaravati వెళ్ళి ఎక్కడైతే ఆ భవనాల నిర్మాణం జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోయి, ఇదిగో మేము ఈ భవనం దగ్గర ఉన్నాం, ఇది ఐకానిక్ టవర్ అనో, లేదంటే ఇది ఇంకొకటనో, ఇది ప్రభుత్వ భవనం అని చెప్పేసానో, ఇదిగో మేము పలానా దిక్కున ఉన్నాం, ఇక మునిగిపోయింది చూడండి, మా వెనక నీళ్ళు ఉన్నాయని చెప్పేసి ఒక వీడియో తీయండి. వెళ్ళండి. సాక్షి వాడు వెళ్తాడో, ఈశ్వర్ గడు వెళ్తాడో, నువ్వు వెళ్తావో, లేదంటే ఇంకొకటి ఎవడైనా వెళ్తాడు, వీళ్ళు మాట్లాడండి. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడి చూపించండి, ఒప్పుకుంటాం, పోలేరు బాబు నిజమే, నిజంగానే వెళ్ళారని చెప్పేసి. మళ్ళీ అలా వెళ్ళరు, మళ్ళీ భయం, అలా వెళ్ళాలన్నా సరే భయమే వాళ్ళకి. శుభ్రంగా సాక్షిలో కూర్చొని తిరుగుతున్నావు లేకుంటే ఎవడో స్క్రిప్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు, ఆ స్క్రిప్ట్ చూసేసి పోల్లో మళ్ళీ మర్చిపోకూడదు ఎక్కడ డైలాగులు. ఇటు చేపలు తినేసాడట అక్కడికి వెళ్ళి. ఇంకెంతసేపు చేపలు పీతలు పీత పురుగులు, మన బతుకంతా కూడా మన విశ్లేషణ అంతా కూడా అక్కడే ఆగిపోవాలా. ఏంట్రా అంటే చేపల గురించి మాట్లాడతాను, చేపల గురించి విశ్లేషణ రుద్దాను ఇంకా అలా చేపల చెరువులని ఆ చెరువులని చెప్పేసి ఇంకా అలా రుద్దేసి విషయం కక్కాను. ఇంకా మన బతుకంతా అంతే. ఒక వయసు వచ్చిన తర్వాత ఎందుకు మాట్లాడతాం అనేది ఒక క్లారిటీ ఉండాలి. రాజకీయ విమర్శలు చేయొచ్చు, తప్పేం లేదు, కానీ అనేక అంశాలు ఉన్నాయి అడగాల్సిన బ్రహ్మాండంగా అడగొచ్చు. మీకు నచ్చకపోతే ఇంకెక్కడ నచ్చలేదు అంటే కొన్ని వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి భూములు దోచేసుకున్నాడు, దాని గురించి మాట్లాడరట్టల్లో రాజధాని పేరుతోటే. వీళ్ళు బతికేది ఇక్కడ కాదు, సరే తెలంగాణలో పెడుతున్నావు, హైదరాబాద్లో ఉంటున్నావు కాదనట్లేదు, ఇక్కడికి వచ్చి ఇక్కడ చూసి కదా నువ్వు మాట్లాడాల్సింది. ఎందుకు ఊరికి పక్కుడి మాటలు కాకపోతే.
నిన్ను ఎందుకు కాదు మేము తిట్టేది, మళ్ళీ తిడితే మళ్ళీ దానికి ఏడుస్తాడు. మళ్ళీ మళ్ళీ ఎవడైనా ఏమైనా గట్టిగా మాట్లాడాడు అనుకో, మళ్ళీ అదే సాక్షిలో కూర్చుని ఆ పొద్దున్నే నాడు ఒకటి చూసారా మీరు మిమ్మల్ని నన్ను తిడతాడా, ఇంకా మా అమ్మ మన మీద బతికేస్తాను అంటాడు. వీడు వీడు బతికేదే యూట్యూబ్ ఛానల్ మీద, వీడు బతికేదే. ఇప్పుడు వైసీపీకి భజన చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో ప్రభుత్వాన్ని విమర్శించకపోతే కొంపకెళ్తే మొదట వీడికి. వీడు బతికేదే దాని మీద. మళ్ళీ వీడు పక్కన విమర్శిస్తాడు వీడు. నేను అంతేనా? మనకు అంత వయసు వచ్చింది, మళ్ళీ తిరుగుతూనే ఉండదు మనకి మాట్లాడడానికి. నీ మీద అయితే పది మంది బతికేస్తారు. ఈడు బతుకు తిరిగే దిక్కు మొక్కు లేదయ్యా. ఈడే ఒకడి మీద ఆధారపడి బతుకుతాడు, ఈడే స్టూడియోలు అంటే దగ్గర బతుకుతూ ఉంటాడు. ఈడు ఆడు ఏదైనా పది పాతికి ఇస్తాడు, ఖర్చుల మంది ఏదో రెండు పెగలేసి పోతూ ఉంటాడు కదా. మన దరిద్ర పోటు పోతే మనకు తెలీదా? ఇంకా విడమర్చి చెప్తే నీకే సిగ్గుపోద్ది. అంత విడమర్చి మా దగ్గర చెప్పించుకో, మాకు మనకు తెలుసు, మన బాగోతాలు అన్నీ తెలిసినయే, కొత్త ఏం కాదు. చెప్పమంటే బ్రహ్మాండంగా చెప్తా. ఈ యాపాబాయ కోరిలో వద్దనేది చాలు, విషయం కక్కేసింది చాలు. ఇంకా నీట్గా పరిపాలన గురించి మాట్లాడండి, విధి విధానాల గురించి మాట్లాడండి. మాట్లాడితే amaravati మునిగిపోయిందని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి కొంప ఎక్కడ కట్టుకున్నాడు? తాడేపల్లే కదా, కాదా? గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పరిపాలించాడు? అక్కడే కదా. అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ నిర్వహించారు? అమరావతిలోనే కదా. హైకోర్టు ఎక్కడ ఉంది? అమరావతిలోనే కదా. మరి కొట్టుకుపోలేదే మీరంతా వాన వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నారు కదా, ఎవరు కొట్టుకుపోలేదు కదా. వర్షం పడ్డ తర్వాత నేను నిలబడ్డం అనేది సహజం. గంట రెండు గంటలు ఒక పూట ఉంటాయండి, వండుకుంటా ఉండవు. ఇప్పుడు మా రాజమండ్రిలో పెద్ద వర్షం వచ్చిందనుకో, ఖచ్చితంగా ఈదులో ఎక్కడొక్కడ నీళ్ళు నిలబడతా, నిలబడకుండా ఉండవు. ఆ రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర ఎక్కడొక్కడ కాస్త పల్లంగా ఉన్న చోట నీళ్ళు నిలబడడం అనేది సహజం. అంత మాత్రాన మునిగిపోయినట్టు కాదుగా, మునిగిపోయినట్ట. రాజమండ్రి అయినా విజయవాడ అయినా విశాఖపట్నం అయినా కాస్త పల్లం ఏరియాలు ఉంటే, కాస్త అంటే లోతైన ప్రాంతాలు అంటే మాట ఉంటే కాస్త నిలబడతాయండి. నిలబడకుండా ఎట్లా ఉంటాయి నీళ్ళు? అది కూడా ఇప్పుడు amaravati ప్రాంతంలో పొలాలు ఎక్కువ, భూములు సేకరించినంత కూడా పంట పొలాలే కదా, కాదని అనట్లేదు కదా మేము. మరి నీళ్ళు నిలబడకపోతే భూములు ఏం నిలబడతాయండి? ఇంకా ప్రాపర్గా స్ట్రక్చర్ అయితే ఇంకా పూర్తి కాలేదు, నిర్మాణం పూర్తి అవ్వలేదు, డ్రైనేజీ వ్యవస్థ ఇంకా పూర్తి అవ్వలేదు, నిర్మాణ దశల్లో ఉన్నాయి, జరుగుతున్నాయి పనులు. పూర్తిగా జరిగిన తర్వాత అప్పుడు మాట్లాడదాం. ముందు నుంచి మనం విషయం కక్కడమే. ఇప్పుడు ఇవాళ ఉదయం ఒక వీడియో వచ్చింది మనకి, ఎక్కడ ఇది ముంబై ఎయిర్పోర్ట్లో. ముంబై ఎయిర్పోర్ట్లో నీళ్ళు వచ్చేసినాయి. మన గతంలో తమిళనాడు ఎయిర్పోర్ట్లో కూడా చూసాం, చూడలేదా? మరి ఏం చేయమంటారు దానికి? ఏమంటావు మరి? అసలు వర్షాలు పడినప్పుడు ఖచ్చితంగా నీళ్ళు నిలబడతాయండి, నీళ్ళు నిలబడకుండా ఉండవండి. అధిక సంఖ్యలో వర్షాలు పడితే కాస్త కోస్తో నీళ్ళు నిలబడకుండా ఉంటాయా? అబ్బాయి అసలు చొక్క కూడా నిలబడకూడదట. మీ కొంప దగ్గర చూపించు సార్ వీడియో, వర్షం పడినప్పుడు చూపించు, మేము చూస్తాం మాట. ఇగో నేను ఎత్తైన ప్రదేశంలో ఇల్లు కట్టుకున్నాను, ఇగో ఇలా కట్టుకోవాలి, ఎక్కడికైతే నీళ్ళు రావను, ఇంకోటి రావను, ఇంకోటి రావను, అప్పుడు చెప్తే అప్పుడు వింటాం.
అనవసరమైన ప్రస్తావన వద్దండి, కాస్త తగ్గించుకుంటే మంచిది. మీకు రాష్ట్రం అంటే ఏమైపోయిందంటే కామెడీ అయిపోయిందండి వీళ్ళకి, నవ్వులాట అయిపోయింది వీళ్ళకి. ఆ ఈకిలి చేష్టలు ఈకిలి మాటలు. మన రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్రంలో ఉన్న యువత ఏమైపోయినా పర్వాలేదు, మనకి నెల నెల పేమెంట్ వస్తే సరిపోద్ది. చక్కగా సాక్షిలో కూర్చుని ఎకిలి నవ్వులు చేపలు పట్టుకున్నాను గేపలు పట్టుకున్నాను ఎట్టాగట్టా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేయాలి. ఇదే పని. ఇంకా రాష్ట్రం సర్వనాశనం చేసేదాకా వదలటండి. రాష్ట్రానికి పట్టిన సగం దరిద్రులు ఎవరన్నారంటే ఇగో ఈ మేధావి వర్గమే. కొంతమంది ఉన్నారు మేధావులు ముసుగులో, కొంతమంది బొగ్గాళ్ళు ఉన్నారు. అందులో వీడు మొట్టమొదటి ఉంటాడు, నెంబర్ వన్ ప్లేస్ వీడికి ఇచ్చేయచ్చు. వీడికి తాడు బొంగరం తెలియదు, సగం వయసు అయిపోయింది. అసలు ఆ రాష్ట్రం పట్ల ఏమాత్రం ఏం బాధ్యత లేదండి. ఏమన్నా అంటే సంక్షేమ పథకాల పేరు చెప్పి పప్పు బెల్లాల పనిచేద్దాం అంటాడు. కాస్త చదువుకున్న యువత కూడా ఉన్నారు. మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలి, పక్క రాష్ట్రాలతో పాటు మనం కూడా పోటీగా ఉండాలి. ఇవాళ మనం గొప్పగా చెప్పుకుంటాంగా హైదరాబాద్ అని, లేదంటే గొప్పగా చెప్పుకుంటాంగా ముంబై అని, ఢిల్లీ అని, లేదంటే బెంగళూరు అని చెప్పి చెప్పుకుంటాంగా. కాస్త మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చెందనివ్వండి. అక్కడో వద్దు, పక్క రాష్ట్రాన్ని తీసుకోండి, తెలంగాణనే తీసుకోండి. కొన్ని లక్షల మంది వెళ్తూ ఉంటారు రోజు బ్రతకడానికి. ఎంతమంది వెళ్ళినా అక్కడ పని దొరుకుద్ది, ఎంతమంది వెళ్ళినా సరే అక్కడ ఉపాధి దొరుకుద్ది. దొరుకుద్దా దొరకదా? పని చేసేవాడు తాపి పని చేసేవాడు తాపి పని చేస్తాడు, కూలి పని చేసేవాడు కూలి పని చేస్తాడు, పళ్ళు అమ్ముకునేవాడు పళ్ళు అమ్ముకుంటాడు, టిఫిన్ అమ్ముకునేవాడు టిఫిన్ అమ్ముకుంటాడు, ఏదో ఒక పని చేసుకుని బతుకుతారండి. అక్కడ ఉపాధి కలుగుద్ది, కల్పిస్తారు. అది అదొక స్ట్రక్చర్ అన్నమాట, అది అలా బిల్డ్ అయిపోయింది అది కదా. మనం కూడా అలాగే అనుకోవాలి కదా. మన రాష్ట్రంలో ఉన్న యువత పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడకూడదు. మన రాష్ట్రంలో ఉన్న యువత మన రాష్ట్రంలో ఉద్యోగాలు సంపాదించుకోవాలి. ఆ విధంగా పరిశ్రమలు వచ్చినాయి, శభాష్. సరే పోనీ ఇంకొక ఇంకో రకంగా కూడా మాట్లాడుకోవచ్చు. ఏదైనా ఇలాంటి ఇలాంటి సందర్భాల్లో విమర్శించారంటే సర్లేరా బాబు, మంచి జరిగినప్పుడు మంచి అని చెప్తున్నారు, చెడు జరిగినప్పుడు చెడు అని చెప్తున్నారు, విశ్లేషకులు న్యూట్రల్గా ఉన్నారు అనుకోవచ్చు. ఇలా అలా చేయరుగా, మంచి జరిగినా చెడు జరిగినా ఒకటే విశ్లేషణ ఏడమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ వచ్చింది అనుకోండి, మన రాష్ట్రానికి ఏదైనా కంపెనీ వచ్చింది పెట్టుబడి పెట్టడానికి, టీసీఎస్ఏ ఉంది పోనీ. టీసీఎస్ ఏమి చంద్రబాబు నాయుడు గారు చుట్టాందో లేదంటే నారా లోకేష్ గారికి సంబంధించిందో కాదు, కాదుగా. మన రాష్ట్రంలోనే కాదుగా, హైదరాబాద్లో ఉంది టీసీఎస్, బెంగళూరులో ఉంది టీసీఎస్, అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఉన్నాయి కదా, లేకుండా అయితే లేవు. ప్రముఖ ప్రాంతాల్లో కొద్దిగా డెవలప్మెంట్ అయిన రాష్ట్రాల్లో ఉంది. మన రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది, మనకు భూములు కేటాయించారు. వీళ్ళు ఏమైనా ప్రచారం చేశారంటే ఒక రూపాయికి ఇచ్చేస్తారా? అసలు టీసీఎస్ వల్ల ఉపయోగం ఏముంది? ఉద్యోగాలు ఉద్యోగం చేసుకున్నాడు ఎవడు బాగుపడ్డాడు? ఉద్యోగాలు అవసరం లేదు మనకి, ఆ భూమి అలా ఉండనివ్వండి, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేదాన్ని మేము దోచేస్తామని చెప్పేసి మళ్ళీ విష ప్రచారం చేశారు. కంపెనీలు వస్తే రానివ్వరండి, ఒక పరిశ్రమ రావద్దంటారు అసలు, ఒప్పుకోరుగా. ఎందుకు అంటే ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇక్కడ చదువుకున్న వాడికి ఉపాధి దొరుకుద్ది, అక్కడే ఏదో ఒక పని చేసుకుంటారు, కూలో నాలో చేసుకుంటారండి. చదువుకున్నవాడు ఉపాధి చదువుకు తగ్గ గంతకు తగ్గ బొంత, చదువుకు తగ్గ ఉపాధి ఏదైనా దొరికిందనుకోండి ఉద్యోగం చేసుకుంటాడు, లేదంటే కూలి పని చేసుకుంటాడు అదే కంపెనీలోని. ఏదో పని ఉంటుంది, మూటలు మోయడమో గీటలు మోయడమో ఏదో పని. చదువు లేనివాడు మూటలు మోసుకుంటాడండి, చదువు వచ్చినాడు ఉద్యోగం చేసుకుంటాడండి. మొత్తానికి అక్కడ ఉన్న వాళ్ళు లోకల్లో ఉన్న వాళ్ళకి ఉపాధి దొరుకుద్ది, దొరకదా? ఉదాహరణకి కియా తీసుకోండి, ఎలా అక్కడ చూడండి, బ్రహ్మాండంగా ఉంది అక్కడ. అప్పుడు అలాగే ఏడ్చారు. అక్కడెక్కడో ఎత్తేసిన కంపెనీని తీసుకొస్తున్నారు, అక్కడ అమ్ముడు పోడు అమ్ముడు పోని కార్లు అవన్నీ కూడా అదొక డబ్బా కంపెనీ అన్నారు, అదన్నారు ఇదన్నారు. ఏమైంది వాళ్ళ? ఒకసారి కియా కంపెనీ దగ్గరికి వెళ్ళి చూడండి, చుట్టుపక్కల ప్రాంతం ఎంత ఎంత అభివృద్ధి చెందుతుందో. అక్కడ చుట్టుపక్కల భూమి స్థలాలు ఎంత ఉన్నాయో తెలుసా, రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా? ఇవన్నీ మనకు అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు. మనకే నెల నెల కడుపు నిండితే చాలు. నెలకు ఎంతో కొంత ఇచ్చారా మన కడుపు నిండిందా సరిపోద్ది అక్కడితోటి. ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, పక్కన నాశనం అయిపోయినా పర్వాలేదు, మన నెల నెల పేమెంట్ వస్తుంది కాబట్టి ఇక్కడ విషయం కక్కేద్దాం. ఈ దూరంతో ఉన్నారండి ఈ మేధావి వర్గం అంతా కూడా. కేఎస్ ప్రసాద్ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పచ్చి అబద్ధాలు చెప్పమాకండి. మీలాంటి వాళ్ళ గురించి మాట్లాడడానికి నిజంగా మాకు సిగ్గేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి బాగా.